వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
పూర్వి, పొద్దున స్కూల్కి వెళ్ళావు కదా, ఏం చేసావు స్కూల్కి వెళ్ళి?
వెళ్ళా. ఏం చేస్తానంటే కొన్ని నిమిషాలు చదువు ఇలా, కొన్ని నిమిషాలు ఏడ్చా.
కొంచెం సేపు ఏడ్చావా? ఎందుకు స్కూల్కి వెళ్ళాలి కదా రోజు, ఏడిస్తే ఎట్టా?
కొన్ని నిమిషాలు ఏడ్చమ్మా,
కొన్ని నిమిషాలు ఏడ్చావు. తర్వాత
చదివిలా. రెండు నిమిషాలు కూర్చున్నా, కొంచెంసేపు ఇట్లా కూర్చుకున్నా, కొంచెం ఇట్లా కూర్చున్నా, కొంచెం ఇట్లా కూర్చున్నా, కొంచెం ఇట్లా కూర్చున్నా.
చెప్పు, ఏం చేసావు చెప్పి.
ఏం చేస్తానంటే కొంచెంసేపు చదువుకున్నా, కొంచెంసేపు ఇట్లా పడుకున్నా, కొంచెంసేపు ఇట్లా పడుకున్నా, ఇట్లా
చదువుకోలేదా? చదువుకున్నావా లేదా చెప్పు. స్కూల్కి వెళ్ళి ఏం చేసావు?
చదువుకోలా. రెండు నిమిషాలు ఇట్లా పడుకున్నాను.
స్కూల్కి వెళ్ళి ఏం చేసావు? చదువుకోకపోతే ఇంకెందుకు వెళ్ళింది నువ్వు స్కూల్కి?
ఉండు, నేను మాటిను.
ఎవర్రా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇలా పడుకున్నాను, ఇట్లా పడుకున్నాను.
అవన్నీ కాదు, ఎందుకు చదువుకోలేదు
ఉండు, ముందు చెప్ప.
వేసేసాడు, బాగా వేసేసాడు.
చెప్పు.
ఒకసేపు ఇట్లా కూర్చున్నాను, ఒకసేపు వెనక్కి కూర్చున్నాను, ఒకసేపు ఇటు కూర్చున్నాను, ఒకసేపు వెనక్కి కూర్చున్నాను, ఒకసేపు ఇటు కూర్చున్నాను.
ఇంకేం ఆడుకో, నీకు ఎవరు ఫ్రెండ్స్ అవ్వలేదా?
అప్పుడు అప్పుడు క్యారెట్ తినేటప్పుడు అప్పుడు బాల్ ఆడుకొని కొంచెంసేపు ఆడు కూర్చొని కొన్ని నిమిషాలు అప్పుడు ఆడుకొని బాల్ వేసింది టీచర్.
టీచర్ నీకు బాల్ వేసిందా? ఏమేమి ఆడుకున్నా?
పైకి వెళ్ళింది మేడం. మళ్ళీ రెండు మేడంలు,
రెండు మేడలు ఉన్నాయా నీకు?
ఒకటి
ఒక మేడ ఉంది.
పైకి వెళ్ళి
ఏం ఆడుకున్నావు?
ఆడుకున్నా. ఒకసారి ఆడుకున్నాను, ఆడేసింది.
ఏం ఆడుకున్నావు?
అది పట్టుకున్నాను, తీసుకుని వచ్చాను. కొంచెంసేపు అట్లా ఆడుకున్నాను, కొంచెంసేపు
తర్వాత తర్వాత ఇంకేమేమి మాట్లాడావు?
ఇంకా తర్వాత ఆడుకున్నా జారే.
జారి బండ ఆడు. తర్వాత
ఇంకా ఇట్లా ఎక్కి ఇట్లా జారా, మళ్ళీ ఇట్లా ఎక్కి మళ్ళీ జారా, మళ్ళీ ఇట్లా ఎక్కి మళ్ళీ జారా, మళ్ళీ ఇట్లా ఎక్కి మళ్ళీ
ఎన్నిసార్లు జారావు
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
అది చెప్పు.
చాలా సార్లు.
ఇంతకీ స్కూల్కి వెళ్ళి చదువుకోకుండా ఆడుకొని వచ్చావు.
ఇంకా ఇంకా ఏం చెయ్య, కొంచెంసేపు కూర్చున్నా.
ఇంకేం చేయలేదు. నాన్న వచ్చేటప్పుడు ఎట్ట కూర్చొని ఉన్నావు నువ్వు?
ఇట్లా బ్యాగ్ ఇట్లా ఇట్లా వేరే చేసుకొని ఇట్లా కట్టుకొని నాన్న వస్తానని చూస్తా ఉన్నా.
వస్తాడా లేడా అని చూస్తా ఉన్నావా?
కూర్చొని మళ్ళీ నాన్న చూసాడని, అప్పుడు నాన్న వచ్చాడండి.
సరే ఉండు, సరే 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 సరే
అప్పుడు అవి చేస్తున్నా, అప్పుడు వచ్చేసాడు.
సరే. ఇంకేం చేసావు?
అప్పుడు ఆవి ఇచ్చాను, తుమ్మేను,
ఇంకేం చేసావు? ఆవులు ఇచ్చావా?
పదిసార్లు ఆవిచ్చాను.
ప్రసాద్ తుమ్మేను.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
నాన్న వచ్చాడు, వెయిట్ చేస్తున్నా. అప్పుడు నాన్న వచ్చేసాడు. మళ్ళీ ఇంటికి వచ్చి ఆడుకున్నాను, పైకి వెళ్ళాను, మళ్ళీ కిందకు వచ్చాను, పైకి వెళ్ళాను, కిందకి వచ్చాను. అమ్మ తీసుకొచ్చి అప్పుడు వీడియో తీసేసింది.
ఉమ్, ఇప్పుడు చెప్పు, ఇంకేం చేసావు?
ఇంకేం చేస్తానంటే ఆవిరిచాను, తుమ్మాను, ఆ మసాలా ఆ చేసింది. ఐడియా వచ్చింది.
ఐడియా వచ్చింది, గుర్తొచ్చింది.
హాయ్, నా పెర్ఫార్మెన్స్ మీకు నచ్చినట్టయితే thank you.
Please subscribe.